Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై కేసు నమోదైంది. గుంటూరు జిల్లాలోని నల్లపాడు గ్రామంలో జగన్మోహన్ రెడ్డి మీద కేసు అయితే నమోదైంది. ఎందుకు అనంటే ఎమ్మెల్సీ కోడ్ అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలు, ఇటు గుంటూరు, కృష్ణా జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. అయితే ఆ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు మొదలుపెట్టారు. నిన్న తాజాగా చూసుకుంటే విజయవాడ సబ్ జైలుకు వెళ్ళడం జరిగింది, వల్లభనేని వంశీని పరామర్శించడం జరిగింది. దాని తర్వాత మెయిన్గా గుంటూరులో మిర్చి యార్డు ఏదైతే ఉందో ఆ మిర్చి యార్డులోకి వెళ్ళి ఆ రైతుల్ని పరామర్శించి వాళ్ళతో కొన్ని విషయాలు అయితే మాట్లాడడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిర్చి రేట్ ఎలాగుంది, ప్రభుత్వం ఎలా మోసం చేస్తుంది అనేటట్టు మాట్లాడడం అయితే జరిగింది. అయితే ఎన్నికల కోడ్ సమయం ఉన్నప్పుడు ఎటువంటి రాజకీయ నాయకుడైనా కానీ, ఒక అధికారిక పదవిలో ఉన్నా కానీ అనధికారిక పదవిలో ఉన్నా కానీ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేయకూడదు. మెయిన్గా సభలు కానీ మీటింగులు కానీ ఇలాంటివి పెట్టుకోకూడదు. ఈ నేపథ్యంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఎనిమిది మంది మీద కేసు నమోదు చేయడం అయితే జరిగింది. అంటే ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు కాబట్టి వీళ్ళ మీద అయితే గుంటూరు జిల్లాలోని నల్లపాడు గ్రామానికి చెందిన పోలీస్ స్టేషన్లో అయితే వీళ్ళ మీద కేసులు నమోదైనాయి. కానీ ఇక్కడ గొప్ప విచిత్రం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అంతా ఇబ్బందిగా జరుగుతుంది, మీకు ఎటువంటి ధర కల్పించడం లేదు, గిట్టుబాటు ధర లేదు అనేటట్టు కొన్ని విమర్శలు అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేసిన పని ఏదైతే ఉందో అది ఎంత హాస్యాస్పదానికి గురి చేస్తుందనంటే, అంటే ప్రతి ఒక్కరికి కూడా నవ్వు తెప్పిస్తుంది. ఎందుకు అనంటే గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కుర్చీలో కూర్చున్న ఐదేళ్లు కూడా కనీసం ప్రజల పడ్డ కష్టాలు ఏదో వర్చువల్గా వీడియో కాల్లో చూడడం తప్పితే, లేదనంటే ఎవరో చెప్పడం తప్పితే ఎప్పుడూ కూడా రియాలిటీలో చూడలేదు. గత ఐదేళ్లలో పంట నష్టాల కింద ఎన్నో దారుణాలు జరిగినాయి. టమోటా రేట్ అనేది ఒక తారాస్థాయికి చేరుకునే విధంగా ఇప్పటి వరకు కూడా దేశంలో ఎప్పుడూ పెరగనంత రేట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెరిగింది. పోనీ అవి కాకపోయినా కానీ మెయిన్గా వరదలు కానీ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు ఎంతోమంది వరి పంటలే కానీ ఆ పంటలే కానీ రకరకాల పంటలు అనేవి కూడా నష్టపోయాయి. మరి అన్ని జరిగినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా వెళ్ళి పరామర్శించడం కానీ కనీసం ఆ రైతుల ఖాతాల్లోకి నష్టపరిహారం ఏదైతే ఆ ఆర్థిక సొమ్ము ఉందో అది కూడా వాళ్ళకి జమ చేయలేదు. ఆ డబ్బులు కూడా ఆ శాఖలకు సంబంధించిన మంత్రులే కానీ నాయకులే కానీ కింద స్థాయి నాయకులే కానీ అధికారులతో సహా తినేయడం జరిగింది. పోనీ అలా కాకపోయినా కానీ గత ఐదేళ్లలో చూసుకుంటే ధాన్యం పండించిన రైతులు వాళ్ళ ధాన్యం అమ్ముకుంటే వాళ్ళ ధాన్యం సొమ్ము అనేది కనీసం ఒక నెల రోజుల్లో పాటు కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడలేదు. దాదాపుగా ఆరు నెలలు, మూడు నెలలు, సంవత్సరం అనేటట్టు వాళ్ళ ధాన్యం డబ్బులు వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో పడడానికైతే చాలా ఇబ్బందులు పెట్టారు. అంతేకాకుండా ఆన్లైన్ సిస్టమ్ అని చెప్పి ఒక సిస్టమ్ పెట్టి ఆ సిస్టమ్ చుట్టూ రైతులందరూ కూడా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగే విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టారు. కానీ గత ఐదేళ్లు కూడా రైతులు పడ్డ కష్టాలు అనేవి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడా కనిపించలేదు. కానీ ఈరోజు తాజాగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మిర్చి రేటు గిట్టుబాటు ధర లేదు, పైగా మిర్చి నిల్వలు ఎక్కువైపోతున్నాయి, పంట నష్టం వస్తుంది, రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించి కొన్ని సింపతి రాజకీయాలకి డ్రామాలు తెరలేపారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే రైతులు గుర్తురారు, రైతులకు ఎన్ని కష్టాలు వచ్చినా ఈయనకి కనిపించవు, వాళ్ళకి ఏం జరిగినా ఈయన కనిపించవు. కనీసం వాళ్ళకి ఇవ్వవలసిన ఆర్థిక సాయాలే కానీ, నష్టపరిహారాలే కానీ, లేదంటే వాళ్ళ పంట డబ్బులే కానీ సమయానికి వాళ్ళ అకౌంట్లో వేయరు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మిర్చి యార్డుకి సంబంధించి, మిర్చి రైతులకు సంబంధించి ఇబ్బందులు వచ్చేసినాయి అంట. ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన నేపథ్యంలో ఎన్నికల కోడ్ ఏదైతే ఉందో అది ఉల్లంఘించడంతో దానికి సంబంధించిన కేసులు అయితే నమోదైనాయి. ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఒకటి, అధికారంలో లేకపోతే ఒక రకమైన రాజకీయం. ఏది ఏం చేసినా సరే జగనన్న గారికే సాధ్యం ఇదంతా. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే కేసులు నమోదైనాయి. మరి ఏం జరుగుతుందనేది చూడాలి మనం.